Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి రెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మీరైతే వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం మార్కెట్ మొత్తం ఫుల్ అయింది పోయిందని చెప్పుకోవచ్చు. మీకు కనిపిస్తుంది కదా ఈ వీడియోలో మరి ఏ విధంగా మరి మార్కెట్లో ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే మొదటిగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్, మరి బ్లాక్ క్యాట్ అని చెప్పుకోవచ్చు. మరి సీమ ఎద్దులు మనమేనా?
అవునా?
ఏం చెప్తున్నా కాడి రేటు?
తొంభై ఐదు చెప్పు.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు అని చెప్తున్నారు. పళ్ళని చెప్తున్నాయి కదా. ఎవరు?
దేవబెట్ట.
దేవుబెట్ట, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. రైతుల వ్యాపారమా?
రైతులు బాగోతాయి.
బాబోతనా గిలాలో భరోసా ఉన్నాయంటావా?
భరోసా ఉన్నాయి.
అవునవును. ఎట్లా బేరుసాయా?
ఏమను ఏ ఊరినేమను.
అదే మరి అట్లా అయితే ఏం లేదు. మరి తొంభై ఐదు అంటే ఫిక్స్ రేటు ఎనభై ఐదు పైననే మినిమం మేరకు వస్తే ఇస్తారు, మాట్లాడుకోవచ్చు.
ఎనభై ఐదు
ఎనభై ఐదు వస్తే ఇస్తారు. మీ నెంబర్ చెప్పు.
డెబ్బై ముప్పై రెండు తొంభై మూడు సున్నా తొమ్మిది డెబ్బై ఆరు.
డెబ్బై ముప్పై రెండు తొంభై మూడు సున్నా తొమ్మిది డెబ్బై ఆరు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఎయిటీ ఫైవ్ థౌజండ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మరి మీడియం సైజ్ సేద పెద్దలు రైట్ కనిపిస్తున్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మీడియం సైజ్ సేద్యపు కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపిస్తుంది మనకు ఫ్రెండ్స్. మరి కుడివైపు గోధుమ పూల వరుస అయితే ఉంది. మరి అలాగే ఎనభై వైట్ బుల్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అలాగే మరి మొదటిగా వీటి కలబాగలో చూస్తున్నారు. నేను మీవేనా? ఏమన్నా ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి పళ్ళు అన్ని ఏమైనా వరుస్తున్నాయి?
ఆర్ఆర్ పనులు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? ముర్రలతో అయితే ఏం లేవు కదా, వట్టలతో ఏం లేవు కదా?
ఏం లేవు లేవు.
లేవు లేవు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద మళ్ళం.
పెద్ద తుమ్మలం గ్రామం, మండలం
ఆదోని ఆదోని.
అదే మండలం, కర్నూలు జిల్లానేనా? రైతులేనా వ్యాపారమా?
రైతులే.
బాబోతేనా గిలాలు? ఏం బెదిరించే అవకాశం ఉండదా?
బాగోతాయి.
బెదిరిస్తే ఏమన్నా ఏం లేదా?
ఏం బెదిరియవు, బెదిరియవు.
అట్లయితే ఏం లేదా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మీడియం సైజ్ ఆరు రూపాయల, కేవలం ఆరు రూపాయలతో ఉన్నాయట. ఎంత రేటు?
ఒకటి పది చెప్పండి.
ఒకటి పది అన్న, ఒకటి పైన ఫిక్స్ రేట్ అయితే.
ఫైవ్.
మీ నెంబర్ చెప్పను.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు పదహైదు తొంభై తొంభై ఆరు తొంభై ఆరు.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు పదహైదు తొంభై లాస్ట్ లాస్ట్ తొంభై ఆరు. మీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి వన్ ల్యాక్ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తామంటున్నారు. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మరి చూశారు కదా ఈ ఎద్దులకు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో మనకు. ఏనా మనమేనా?
మన తొంభై రెండు.
ఏం చెప్తున్నా కడి రేటు? తొంభై రెండు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. అని చెప్తున్నాయి కదా పళ్ళు వేసినాయి బాబు.
వేసిన రెండు పక్క వస్తుంది.
తగ్గిలాలు రెండు రెండు పక్కలు వస్తాయంటావు.
రెండు రెండు పక్క బినిగేరు.
ఎక్కడి నుంచి వచ్చారనా? బినిగేరు గ్రామం, మదనగిరి మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా రైతులు?
మా వ్యాపారం
వ్యాపారమేనా? వ్యాపారమే. ఈ వారం ఇది ఒక్కడ ఇంకా పట్టుకొచ్చానా? ఇది ఒక్కడ ఇంకేం పట్టుకొచ్చానా? ఇది ఒక్క కాడ ఒకటి. మీ పేరు?
రవి.
రవి. మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు. మరి ఫిక్స్ రేటు డెబ్బై ఐదు పైననే, ఎనభై పైననే?
ఎనభై పైన.
ఎనభై పైన ఖచ్చితంగా ఇస్తారు. మరి కాంటాక్ట్ చేయండి. ఎయిటీ థౌజండ్ అబోవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. సేద్యపు మీడియం సైజ్ సీమ ఎద్దులు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన గుళ్యం మల్లికార్జున అన్న గారు మరి సింగిల్గా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దు అనేది పట్టడం జరిగింది. మరి అది ఒకటే ఎడం పక్కది ఒకటే మరి అన్నదట. మరి దీని రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్ మరి మొదటిగా దీని కలబాకలో చూస్తున్నారు. మరి ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
నలభై ఎనిమిది.
ఇది ఒకటే కదా ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్, నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. అని కలిపింది పళ్ళు ఏ పక్క వస్తుంది గెలంలా? ఎడం పక్క వస్తుంది, కుడి పక్క రాదా? రాదు. ఫ్రెండ్స్ మరి మంచి స్పీడ్తో మరి లెఫ్ట్ సైడ్ వస్తాడ, ఎడం పక్క వచ్చేద్దో. మరి మీకు ఎవరికైనా జత కావాలనుకుంటే మరి కాంటాక్ట్ చేయండి. మరి వీరి లొకేషన్ వచ్చేసి గుల్లెం గ్రామం, హలహరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Six three double zero double seven nine four nine four double zero
Six three double zero double seven nine two sorry friends మరి nine four double zero. నలభై పైన ఫిక్స్ రేట్ అయితే. రైట్.
నేను లేనుగా. ಬಾರ ಹಿಡ್ಕವ ಇಲ್ಲಿಗೆ ಇದನ್ನ.
<laughs> అంతే అంటే ఇదేం చేద్దు బాబా?
ముప్పై రెండేనా?
ముప్పై రెండు వేలు. అదే ఒకటేనా లొకేషనా?
ఇది ఒకటే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మన ఇస్మాయిల్ అన్న ఈ వారం కూడా మంచి దిట్టంగా ఉన్నటువంటి మీడియం సైజ్ దేశపు సీమ ఎద్దులు అయితే పట్టడం జరిగింది మరి ఆదోని మార్కెట్కి ఈ వారం కూడా. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ ఎద్దుల బ్యాక్ సైడ్ వెనుక భాగాలు అయితే ఏ విధంగా కనిపించాయి మనకు. మరి మంచి దిట్టంగా ఉన్నా. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు మొదటిగా. ప్రసంగం అయితే ఈ వారం మూడు కాడీలో. ఇవేం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ఐదు చెప్తే
ఒకటి ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నా. మరి మలుపులు అంటే కదా పళ్ళు బాబోతనా గెలాలైతే అంతే అండి గ్యారంటీ.
మలుపులు గెలలు ఖర్చు చూసిన డబ్బులు
ఫ్రెండ్స్ మరి చూసారా
ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటే పదివేలు ఉద్దరితే పొద్దు తెచ్చింది.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా నేరుగా అన్న మాటలు అయితే మీరు విన్నారు. మరి వీటి చేతే పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చా అన్న తెలియజేస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
మీ నెంబర్ చెప్పను.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. బేరం ఉంటుంది కదా? రైట్. మరి ఫిక్స్ రేట్ అయితే కాదని ఫ్రెండ్స్, మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే మరి అన్న మాటలేదు, మీరు వారి మాటలు విన్నారు కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. గెలానికైతే మంచి భరోసా ఉన్నాయని చెప్తున్నారు. రైట్
రా.
ఫ్రెండ్స్, మరి మానివాసులో వారైతే అడ్రస్ చెప్పడానికి మనకైతే రెస్పాన్స్ అవ్వరు. రైట్.
లేకుంటే ఏమే ఎద్దు పొడిసే లేదు, తొన్నే లేదు.
ఎవరన్నా?
కోసిగానా ఎద్దంటే ఫుల్ భరోసా.
ఏమైనా సింగిల్ ఉందా ఇది?
సింగల్ సింగల్
ఇది సింగిల్ ఉందా? ఇది ఒకటే ఉండదా?
సింగల్ ఉండదు, రెండు పక్కలనా
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా సింగిల్గా ఉన్నటువంటి మనకి బిగ్ సైజ్ మంచి దిట్టంగా ఉన్నటువంటి మంచి సైజ్ గల దేశపు సీమ అయితే ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో. మరి ఇంతవరకు అన్న మాటలు కూడా మీరు విన్నారు. మరి చేతే పండ్లకు కానీ మరి రెండు సైడ్లు వస్తుందట.
నిలబడతా, గ్యారంటీ నిలబడతాను.
మరి డబ్బుల విషయంలో కూడా మరి నిలబడతామని చెప్తున్నారు.
నువ్వు ఉన్నాక నిలబడతానా?
ఇంకా చూస్తున్నారు కదా వారి మాటలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
నువ్వు ఉన్నాక నిలబడతానా? మేరే
ఏం చెప్తుంది ఎద్దు రేటు మరి ప్రస్తుతానికి? ఏం చెప్తుంది రేట్ ఇది?
ఇది అరవై రెండు.
అరవై రెండు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి సిక్స్టీ టూ థౌజండ్, అరవై రెండు వేలుగా చెప్తున్నా. మరి మంచి
అట్లే ఒక్కటి ఎక్కుతుంది మామూలే, దాని గ్యాలము గ్యారంటీ.
ఈ కాడికి ఏమైనా ఏం చెప్తాయి రెండు జత కలిపి?
ఇవి ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నా.
ఆరు ఆరు బల్ల
మరి కేవలం ఆరు పళ్ళతోనేట. అది పళ్ళు అనేసింది. అది ఎక్కడి నుంచి వచ్చారా?
చేసిందన్న. మాది కోసిగానా.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్తాను.
Nine three nine two zero eight double five
Nine three nine two zero eight double five
two six.
last two six plus మరి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు, మంచి సైజులో ఉంది దిట్టంగా కూడా. నచ్చిన పర్సెంట్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి సేద్యం పనులు కూడా రెండు సైడ్లు వస్తాను మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మంచి సైజులో దేశపు సీమ ఐదులు ఫ్రెండ్స్ మనకు కనిపించాయి మనకు. అలాగే వీటి వెనక భాగాల గురించి చూశారు కదా, ఏ విధంగా కనిపించింది మనకు. బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా ఉందో. అలాగే ఫ్రెండ్స్ మరి వీటి కలభాగాల్లో మరి మొదటిగా చూస్తున్నారు. ఏం చెప్తారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు
కడపలతో.
మలపలతో ఉన్నాయి. బాబు తగ్గిలాలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నబెండ.
చిన్న పెండకల గ్రామం, ఆదోని మండలమా, కర్నూలు జిల్లా. మీ పేరు?
లింగారెడ్డి.
లింగారెడ్డి. ఒకటి ఐదా రేటు?
ఒకటి ఐదు.
ఫిక్స్ రేట్ ఒకటి పైన మనం మాట్లాడుకోవచ్చా? బేరం ఉంటుంది అంటావు అని మినిమం మా మేరకు వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పను.
Double nine five one seven zero Four six seven.
Double dub ఇది ఒకసారి చెప్పు.
Double nine five one seven zero two four six seven.
Six seven right friends, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పనులు కానీ మంచి భరోసా ఉన్నాయన్నారు. మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి అన్న కూడా డబ్బులు చెల్లించవచ్చు అని చెప్పారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి.
మనమే చూడండి.
అదే అదే అవి చెప్పినానా, గెలం కట్టుకున్నా చూసినాక డబ్బులు ఏమని చెప్పారు అంతే కదా. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. అలానే మరి ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే మరి ఎద్దులు అయితే ఎక్కువ వచ్చాయి. మొత్తానికి సేద్యపు ఎద్దులు అయితే ఎక్కువ వచ్చాయి, పలస అయితే ఏం పెద్దగా రాలేదని చెప్పుకోవచ్చు ఆ మాట కూడా. ఏమన్నా మీవేనా? ఏం చేద్దాం కడి రేటు?
ఇవి అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిది వేలు అని చెప్తున్నా. మరి పోతా గెలాల పల్లాని వెళ్ళిపోయి కదా, పల్లాన్ని వేసావు కదా.
బాగా పోతాయి. వేసినాయి.
ఏ ఊరునా మనది?
ములుగుందం.
ములుగుందం గ్రామం, మాస్పేర మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా? ఇది ఒక్కడేనా ఇంకేం పట్టుకొచ్చానా?
ఇవి కూడా ఉండవు.
ఇవి కూడా ఉన్నాయంటావా? ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి దూడలు?
రెండు బళ్ళు నాలుగు బళ్ళు
రెండు పళ్ళు. ఇవి సాగానా ఏమన్నా లైట్గా?
సాగేవి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఇవి కూడా మంచి సేద్యం పనులు చేస్తామని చెప్తున్నారు. ములుగుంద భాషలు వ్యాపారాలు అంటే వ్యాపారమే కదా. మంచి నెంబర్ చెప్తావా ఏమన్నా? చెప్పనా?
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు. ఇవి ఎంత రేటు?
ఇవి ఇవి అరవై ఐదు.
మరి ఫిక్స్ రేటు అరవై పైన లోపల పడచ్చా?
అంతా అటు ఇటు రావచ్చు.
బేరం మాట్లాడుకోవచ్చు అంటావు. రైట్ ఫ్రెండ్స్,
అన్ని ఛానల్ ఆ రోజు ఓపెనింగ్ రోజు అన్ని ఛానల్ వాళ్ళని పిలిపిస్తామని.
మంచిదిలేనా, ఎక్కడ దొరకాలి మరి విషయమే కదా, మంచి విషయమే కదా. రైతులకి కానీ జనాలకు కానీ అన్ని రకాలు బాగుంటుంది మనకి.
విలేకరు కానీ మా ఫ్రెండ్ ఆస్పరి విలేకరు కానీ మా ఫ్రెండ్ ఉన్నాడు టీవీ ఫైవ్.
అవునవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి గోధుమ పూల కలర్తో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా ఉంది
పడ
ఫ్రెండ్స్. మరి ఇదివరకు దీని నడక భాగాలు కూడా మనం చా వీడియోలో అయితే చూసాము, మరి వారైతే గమనించలేదు కావున. మనదేనా సింగల్ ఉండదా?
మన సింగిల్ ఉండదు.
ఎన్ని పళ్ళతో ఉందినా?
కడాలు మలుపున్నాయి.
మలపలతో ఉన్నదంటావు. ఏం చెప్తావు రేటు?
ముప్పై ఎనిమిది చెప్తున్నా.
ముప్పై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి థర్టీ ఎయిట్ థౌసండ్, ముప్పై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. మరి అలాగే మరి చూస్తున్నారు కదా, ఇదైతే ఈ విధంగా ఉంది. ఏ పక్క వస్తాయి సేద్యంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. భరోసా బాగున్నదే ఫ్రెండ్స్.
పర్సు బాగుండదు.
మరి చూసినట్టు సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సందేకులు
సంతెకొల్లు గ్రామం, మండల్ ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని
వ్యాపారమేనా?
వ్యాపారం అన్న
అవునవునా. మరి ముప్పై ఏంటంటే ఫిక్స్ రేట్ ముప్పై మాట్లాడు.
రేట్ లేదన్న, మాట్లాడుకోవచ్చు.
అదే మరి మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుందా అంటున్నా. ముప్పై అదే అదే నేను కూడా అదే చెప్తున్నాను, మీరు అదే అంటారు.
ముప్పై పైన వస్తే ఇటు.
మీ పేరు?
మా అబ్బాయి
మహబూబ్ బాషా. మరి ఇక్కడికి వచ్చి దీనికి గెలం కట్టి చూపిస్తావా? ఖచ్చితంగా. మీ నెంబర్ చెప్పను.
వాళ్ళ గ్యారంటీ చేసి ఇచ్చేస్తాం వాళ్ళు.
అంతే అంటే మీ నెంబర్ చెప్పను.
Double nine one two seven zero six five five zero.
Double nine one two double zero six five five zero. Friends మరి కాంటాక్ట్ చేయండి. మరి థర్టీ అబౌవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారంట. అలా దీని వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దీని వెనక భాగము సింగిల్గా దేశపు సీమ ఎద్దు. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి.
రైట్. ఎంత ఈ వారం రెండు కాడీలు పట్టుకొస్తావా?
అవబ్బా.
ఇవేం చేస్తావు కాడి రేటు?
ఇవే అరవై ఎనిమిది అబ్బా.
అరవై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి మీడియం సైజ్ దిట్టమైన దేశపు సీమ ఎద్దులు సిక్స్టీ ఎయిట్ థౌజండ్ అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి తలపక్కలో చూస్తున్నారు. అవేం చెప్తుంది?
ఇవి డెబ్బై ఎనిమిది అబ్బా.
డెబ్బై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ వాటర్ రేట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్ అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
నెట్టెకల్ మాది.
నెట్టెక్కల గ్రామం, మాదన మండలం, కర్నూలు జిల్లానే. వ్యాపారమే కదా?
వ్యాపారం.
రైట్. గిల్లలు మంచి పోతాయి రెండు జతలు అయితే? గిల్లలకైతే గ్యారంటీ కదా రెండు జతలు.
ఏ రేటబ్బా?
మీ పేరు?
సుంకన్న.
సుంకన్న. రైట్. రేటు అరవై ఐదు వేలు.
అరవై ఐదు చెప్తాను.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి మీడియం సైజులో దిట్టంగా ఉన్నటువంటి సేద పెద్దలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో సీమ మిక్సర్స్ క్యాటిల్స్. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మీవేనా? మీవేనా? ఆయనవే? అవునవునా. ఎవరు ఎవరునా? పులిగేరే, బినిగేరే, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. బాగోతాయి గిల్లలో? రైతుల వ్యాపారమా? వ్యాపారమా రైతులా? రైతులేనే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు రైతు వారి సేద్యపు మరి సీమ మిక్సర్ మీడియం సైజ్ క్యాటిల్స్ అట. మరి ఇంట్రెస్ట్ పడ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి అరవై ఐదు అంటే ఫిక్స్ రేట్ యాభై పైన లోపల ఏమన్నా రావచ్చా? యాభై పైన, యాభై ఐదు అటు ఇటు వస్తే బేరం మాట్లాడుకోవచ్చు అంటారు.
యాభై పైన
గిల్లలకైతే మంచి గ్యారంటీ ఇస్తావా?
గ్యారెంటీ.
మీ పేరు?
నా పేరు గోవిందప్ప.
గోవిందప్ప. మీ నెంబర్ అని చెప్తావా?
నెంబర్ లేదు.
మొబైల్ లేదా? Right right. Friends మరి ఈ సైజ్ గల మీడియం సైజ్ అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మరి యాభై ఐదు వేలు వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరైనా నేరుగా నచ్చినట్లయితే మరి కాంటాక్ట్ చేయొచ్చు లొకేషన్కి వెళ్తే కూడా.
పది వేసుకొచ్చింది.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి చూశారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తాయి మనకు. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూసేద్దాం ఏ విధంగా ఉన్నాయో. ఏం చేస్తుంది కదా కడి రేటు?
లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినాయి కదా?
సౌకర్యం.
సాగు కలిపినాయి, మలుపులతోనే అంటావు. సాగు కలిపినాయి బాబు తగ్గిలాలు గ్యారంటీ ఇస్తానంటావు.
అలా కట్టుకున్నాయి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్య పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు.
వాళ్ళ ఊరికంటే డబ్బులు,
అంతే అంటే గెలం కట్టుకు చూసుకున్నాక డబ్బులు.
డబ్బులు.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనే. ఏం బెదిరించే అవకాశాలు అయితే లేదు కదా ఎద్దులు?
ఏ
అట్లదేం లేదు కదా? అవునవునా ఫ్రెండ్స్ మరి నేరుగా వింటున్నారు కదా పెద్ద ఆయన మాటలు అయితే. మరి ఈ విధంగా ఈ ఎద్దులపై గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఇంటర్ పర్సన్ నేరుగా అదే అదే చెప్తున్నా చెప్తున్నా మీ నెంబర్ చెప్పేదా?
వాళ్ళ ఊరికంటే డబ్బులు.
Phone number?
నాకు ఫోన్ లేదప్ప.
ఫోన్ లేదంటే ఊరికే రమ్మంటే డైరెక్ట్ ఒకవేళ నచ్చితే అంతే అంటే ఫ్రెండ్స్ వీటికి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా పెద్ద ఆయన మాటలు అయితే.
అంతే అంతే. వస్తే ఇటు రమ్మను, ఇటుకు వస్తే గట్టి వాళ్ళ ఊరికి పోదాము.
మరి ఇంట్రెస్ట్ పర్సన్ మీకు ఎవరికైనా రిలేటివ్స్ ఉంటే కూడా మరి కాంటాక్ట్ చేయండి. పెద్ద అయితే నెంబర్ అయితే నోటీ లేదట. మరి ఫిక్స్ రేట్ ఏ విధంగా చెప్తున్నారు కనుక్కుందాం. మరి ఒకటి పైన లే ఫిక్స్ రేట్ అయితే ఎంతండి రేటు?
లక్ష ఐదు
మరి ఒకటి పైన లోపల ఏమన్నా రావచ్చా ఫిక్స్ రేట్ అయితే?
లోపల ఇస్తాము టైం వస్తే.
బేరం మాట్లాడుకోవచ్చు ఇవి వస్తే అంటావు. అవునవునా?
ఎవరు వాళ్ళు?
రైతులు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్లో ధరలు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఏ సైజు అయితే మరి రేట్ల విషయానికి వస్తే రేట్లు కొంచెం రైజ్ అయ్యని చెప్పుకోవచ్చు. అలాగే ఎద్దులు కూడా పెరిగాయి. మరి ఎవరికైనా ఏ చేస్తే అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.